ఇక్కడ కనిపిస్తున్న రిసార్ట్ యానం రిసార్ట్. గోదావరి నది తీరానున్న ఒక అందమైన రిసార్ట్. యానం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది మినీ గోవా. ఎందుకంటే గోవాలో ఏ విధంగా ఎంజాయ్ చేయడానికి పర్యాటకులు వెళ్తూ ఉంటారు, అలాగే ఇక్కడ కూడా చాలా మంది పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ఆల్కహాల్, పెట్రోల్ రేట్లు కూడా మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ రేటుకే లభిస్తూ ఉండడం వల్ల పర్యాటకులు ఉండేలా, గోదావరి వ్యూ పాయింట్ కనిపించేలా యానం రిసార్ట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రిసార్ట్ లో మెయిన్ గా చెప్పుకోవాల్సింది కేరళలో హౌసెస్ ఏ విధంగా ఉంటాయో, మన కోనసీమలో పాతకాలం నాటి మండువలోగులు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉండే రూమ్స్. ఆ రూమ్ లోకి వెళ్తే చాలా ప్రీమియం లుక్ లో కనిపిస్తూ లోపల నుంచి అద్దంలో చూస్తే గోదావరి అందాలు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చాలా మంది పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, అలాగే మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా కలవు. ఇక్కడ రూమ్ కాస్ట్ కూడా చాలా తక్కువ రేటుగా లభిస్తూ ఉంటాయండి. ఈ రిసార్ట్ లో స్టే చేసి యాన యొక్క అందాలు, అటు కోనసీమలో చూడాల్సిన ప్రదేశాలు, ఇటు కాకినాడ కోరంగి మడ అడవులు, ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామివారి ఆలయం, ఒకటి కాదు రెండు కాదు, గోదావరి చుట్టుపక్కల ఉండే లొకేషన్స్ అన్ని అన్ని లొకేషన్ చూడాలంటే తప్పకుండా స్టే చేయవలసిన రిసార్ట్ యానం రిసార్ట్. ఈ యానం రిసార్ట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హర్ష శ్రీరామ్ అంతర్వేది.